వీడియోలో మీరు కోరుకున్న స్త్రీ కానీ పురుషులు కానీ ఎవరైనా సరే వాళ్ళ ఫోటో ఉంటే చాలన్నమాట. వాళ్ళ ఫోటో మీద ఈ యొక్క రతీదేవి వశీకరణ మంత్రాన్ని మీరు చదివినట్లయితే వాళ్ళు ఎవరైనా సరే మీకు మీ ప్రేమలో వాళ్ళు మునిగిపోవటం అనేది జరిగిద్ది, మీ ప్రేమలో వాళ్ళు మునిగి తేలటం అనేది జరిగిద్ది. అటువంటి పవర్ఫుల్ గల ఒక రతీదేవి ఫోటో వశీకరణ మంత్రం అన్నమాట ఇది. ఎవరైనా సరే మీరు కోరుకున్న స్త్రీ కానీ పురుషులు ఎవరైనా సరే మీకు దాసోహం అవ్వాలంటే వాళ్ళు ఎదురుగా ఉన్నప్పుడైనా సరే ఈ యొక్క మంత్రం మీరు చదువుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు ఎదురుగా లేనప్పుడైనా సరే మీరు వాళ్ళ యొక్క ఫోటో మీద ఈ యొక్క మంత్రాన్ని మీరు చదువుకున్నట్లయితే వాళ్ళు ఎవరైనా సరే మీకు వశం అవటం అనేది జరిగిద్ది అన్నమాట. అయితే ఆ యొక్క మంత్రం అనేది ఏ విధంగా ఉండిద్ది, దాన్ని ఏ విధంగా మనం సాధన చేయాలి, దాన్ని ఏ విధంగా ఫోటో మీద చదవాలి, లేకపోతే ఎదురుగా ఉన్నప్పుడు మనిషి మీద మనం సాధన చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి అన్నమాట. అయితే వశీకరణలు అనేవి చాలామంది పెద్ద పెద్ద తాంత్రికులు మాంత్రికులు ఏం చేస్తారంటే వాళ్ళు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఏం జరిగిద్దంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు ఎదురు వస్తున్న మనుషులు కానీ పక్కనున్న స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే వాళ్ళని చూడగానే వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనలు కానీ వాళ్ళ మనసులో ఉన్న మాటలు కానీ ఆటోమేటిక్గా ఒక తాంత్రికుడు ఒక మాంత్రికుడికి తెలిసిపోతాయి అన్నమాట. ఎందుకంటే వాళ్ళు మంత్ర సాధకులు కాబట్టి వాళ్ళు ముందుగానే భూత భవిష్య వర్తమానం గురించి మంత్రాలు వాళ్ళు తెలుసుకొని ఉంటారన్నమాట. అవి అదేవిధంగా ఒక వాళ్ళు ఏం చేస్తారంటే వెళ్తా వెళ్తానే ఒక మంత్రంతో ఎదుటి వ్యక్తిని చదవటం వల్ల వాళ్ళ నోరు పడిపోవటం కానీ లేకపోతే వాళ్ళు కాలు చేతులు పడిపోవటం కానీ అట్లా జరుగుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద మాంత్రిక తాంత్రికులు చేసే పనులు అన్నమాట. ఒక మంత్రంతో ఒక మనిషిని కుంగదీసేస్తారన్నమాట వాళ్ళు. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క రతీదేవి మంత్రం ఏంటంటే ఎవరి మనసులో అయితే కఠినమైన మనస్తత్వం కలిగి ఉంటారో, స్త్రీల మీద కానీ పురుషుల మీద ఎవరి మీద కానీ ప్రేమ లేకుండా ఉంటారో అటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క రతీదేవి మంత్రంతో వాళ్ళు వీళ్ళకి వశం అయిపోతారు అన్నమాట. ఎందుకంటే వాళ్ళ మనసులో ప్రేమ అనేది ఆమె కలిగించిద్ది అన్నమాట. కలిగించేసి ఎవరి వైపు అయితే ఈ యొక్క మంత్ర సాధన చేసి వాళ్ళ వశం కావాలనుకుంటారో ఆ యొక్క వ్యక్తి వైపు వాళ్ళని స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళు అట్రాక్ట్ చేసిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల మంత్రం అన్నమాట. అయితే ఈ యొక్క సాధన చేయటానికి మనం ఆ యొక్క స్త్రీ మీకు తెలుసున్న వ్యక్తి అయి ఉండాలి, మీకు పరిచయమైన వ్యక్తి అయి ఉండాలి. అదేవిధంగా ఒకవేళ ఆ స్త్రీ మాకు తెలుసండి, మాకు పరిచయం అయింది, కాకపోతే ఆ యొక్క స్త్రీ మా దగ్గర లేదండి, మరి పరిస్థితి ఏమిటి అంటే ఆ యొక్క స్త్రీ మీ దగ్గర లేనప్పుడు ఆ యొక్క స్త్రీ ఫోటో మీ దగ్గర ఉందనుకో, ఫోటో మీద ఈ యొక్క ప్రయోగం చేయవచ్చు. అదేవేళ ఒకవేళ ఆ యొక్క స్త్రీ నా దగ్గర ఉందండి, కాకపోతే ఆమెతో నేను మాట్లాడటం లేదు, కాకపోతే మేము ఒక ఆఫీసులో జాబ్ చేస్తుంటాం, పక్క పక్కనే ఉంటాం, మరి చూపే చూసుకుంటుంటాం కానీ చిన్న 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 ఏదో ఒకటి చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటాం కానీ మరి అంత లోతైన మాటలు కాదండి. మరి ఆ యొక్క స్త్రీ మాకు వశమైద్దా అంటే కంపల్సరీ వశమైద్దండి. మీరు పక్క పక్క ఉన్నప్పుడు ఆ యొక్క స్త్రీ మీ వైపు చూసినప్పుడు ఈ యొక్క రతీదేవి మంత్రాన్ని మీరు ఒక 11 సార్లు చదివితే చాలు. ఈ విధంగా కంటిన్యూగా మీరు 11 రోజులు చేయాలి. ఫోటో మీదైనా సరే మనిషి మీదైనా సరే ఈ యొక్క మంత్రాన్ని మీరు కంటిన్యూగా 11 రోజులు చేసినట్లయితే కొమ్ములు తిరిగిన ఆడదైనా సరే మీ కాలు కాడకు రావాల్సింది. అటువంటి పవర్ఫుల్ గల యొక్క రతీదేవి వశీకరణ మంత్రం అన్నమాట ఇది. ఒకవేళ స్త్రీ లేదండి, ఆ యొక్క స్త్రీ ఫోటో ఉందంటే ఈ యొక్క ఫోటో మీద మీరు ఉదయం సాయంకాలం ఉదయం సాయంకాలం ఈ యొక్క మంత్రాన్ని ఉదయం వచ్చేసి 21 సార్లు, సాయంకాలం వచ్చేసి 21 సార్లు కంటిన్యూ ఉదయం సాయంకాలం ఉదయం సాయంకాలం ఈ యొక్క మంత్రం ఆ ఫోటో చూస్తూ ఆ యొక్క మంత్రాన్ని చదవటం అని వదటం, ఆ యొక్క మంత్రం చదవటం అని వదటం అన్నమాట. ఈ విధంగా 21 సార్లు మంత్రం చదవాలి, 21 సార్లు ఊదాలన్నమాట. ఏది ఫోటో అయితే. ఒకవేళ మనిషి ఉంటే అవసరం లేదన్నమాట. మీరు చదివే యొక్క మంత్రం అనేది ఆ ఉచ్చారణ ఆ యొక్క వ్యక్తి దగ్గరకు వెళ్ళిపోయింది అన్నమాట. ఆ వ్యక్తి మనసులోకి మీరు చదివే మంత్రం ద్వారా ఆ యొక్క స్త్రీకి మనసులో ప్రేమ అనేది కలగటం అనేది జరిగిద్ది అన్నమాట. ఆ విధంగా ఈ యొక్క రతీదేవి యొక్క పవర్ఫుల్ గల వశీకరణ మంత్రం ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క మంత్ర సాధన అనేది మనం ఏదైనా ముహూర్తం రోజున ప్రారంభం చేయాలా లేకపోతే ఎప్పుడైనా చదవచ్చు అంటే ఈ యొక్క మహామంత్రి ఈ యొక్క మంత్రం అనేది ఏదైనా సరే ఒక మంచి రోజు అనేది చూసుకొని మనం స్టార్ట్ చేస్తే చాలా మంచి పవర్ఫుల్గా ఉంటుంది. కాబట్టి అయితే రేపు మనకి పౌర్ణమి కాబట్టి పౌర్ణమి రోజున ఈ యొక్క మంత్రాన్ని మీరు కోరుకున్న స్త్రీ కానీ పురుషుడు కానీ భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే వాళ్ళ ఫోటో కానీ లేకపోతే వాళ్ళ ఎదురుగా వస్తున్నప్పుడు కానీ వెళ్తున్నప్పుడు కానీ కంటిన్యూగా మీరు 11 రోజులు చేయాలి. 11 రోజులు అంటే ఎట్లా చేయాలి సార్, మేము ఆఫీసులో ఉన్నాం, నా పక్కన స్త్రీ ఉండేది కదంటే మరి రోజుకు ఒకసారి చదవచ్చు అంటే రోజుకు ఒకసారి చదివితే చాలు. ఒకవేళ స్త్రీ కానీ పురుషుడు కానీ లేనప్పుడు ఫోటో మీద అయితే ఉదయం సాయంకాలం 2 పూటలు చేయాలన్నమాట. ఎందుకంటే మీరు ఇంటికాడ ఉంటారు కాబట్టి ఇంటి సమయంలో ఏం చేస్తారు, పూజా మందిరంలో కానీ లేదా విడిగా ఉన్నప్పుడు మీరు అప్పుడు ఆ యొక్క ఫోటో మీద ఈ యొక్క మంత్రాన్ని ఒకసారి చదవటం అని వదటం, ఒకసారి చదవటం అని వదటం, ఒకసారి చదవటం వదటం, దాన్ని ఫుక్ మార్టం అంటారు అన్నమాట. అప్పుడు ఈ యొక్క మంత్రశక్తి అనేది ఆ యొక్క స్త్రీ మీద కానీ పురుషుడి మీద ప్రేమ అనేది పుట్టించడం అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ కదన్నమాట. అయితే ఎవరు చేసినా సరే మంచిని ఉద్దేశించి చేయాలి. ఆ విధంగా చేస్తేనే వాళ్ళకి ఈ యొక్క ఫలితం అనేది ఉంటుంది. అంతేకాని చెడుని ఉద్దేశించి ఎదుటి వాళ్ళని లొంగ తీసుకుని మీ కార్యకలాపాల కోసం మీరు ఏదైనా చేద్దాం అనుకున్నారంటే దానికి కర్మ ఫలితం అనేది విపరీతమైన అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి ఒకటి రెండు సార్లు మీరు ఏం చెబుతున్నారని అర్థం చేసుకోండి, మంచి కోసం ఉపయోగించండి, మంచి ఫలితాలు పొందండి. మీరు ఎవరైతే చేసినటువంటి కష్టాల్లో ఉన్నారో వాళ్ళు మాత్రమే చేయండి, అంతేగాని చెడు కోసం చేసి చెడు ఫలితాలు అనేది తెచ్చుకోవద్దు అన్నమాట. ఐదు ఎవరైనా కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.